శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. కుంభరాశి వారికి ఈ రోజు జాగ్రత్త, ఎందుకంటే ఇప్పుడు మృత్యువు యొక్క నీడల ఒక బంధువు తిరుగుతున్నాడు. మీ పేరు వింటే మీకు నమ్మశక్యం కాదు. ద్రోహి ఎవరో కాదు, మీ సొంత బంధువే. కానీ మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. మీకు ఈ విషయాన్ని కూడా తెలియజేయాలి. ఈ బంధువు మిమ్మల్ని పూర్తిగా నాశనం చేయాలనుకుంటున్నాడు. మీ సొంత బంధువే మీ అతిపెద్ద శత్రువు అవుతాడని మీరు నమ్మలేకపోవచ్చు. కానీ మిత్రులారా, మేము చెప్పేది చాలా లోతైన అధ్యయనం మరియు పరిశోధన తరువాతే చెప్తాము. చాలా రోజుల నుండి మేము మీ జాతకం మరియు రాశిపై నిఘా ఉంచాము. మీ జీవితంలో ఏ విషయాలు మీకు చాలా లాభాన్ని ఇవ్వాలో, అవి ఎందుకు మీకు లభించడం లేదో, మీరు దేనికోసం కోరుకుంటున్నారో అది మీకు ఎందుకు దక్కడం లేదు, మీ జీవితంలో దుఃఖం, కష్టాలు ఎందుకు పెరుగుతున్నాయి అని మేము చాలా రోజులుగా తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నాము. అంతేకాకుండా మిత్రులారా, ఈ శత్రువు మీ సొంత బంధువే. మీ సొంత బంధువు అయి కూడా ఇతరుల కంటే కూడా ఎక్కువ దుష్ప్రవర్తన చేస్తున్నాడు. మీ శత్రువుల కంటే కూడా ఈ వ్యక్తి పెద్ద శత్రువుగా మారాడు. ఎందుకు ఎవరైనా మనతో ఇలా చేస్తారు అని మీ మనసులో కొన్ని ప్రశ్నలు తలెత్తుతాయి. మిత్రులారా, శత్రువులు ఎప్పుడు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించే వారికి ఉంటారు. మీరు ఎదుటి వారి కంటే కొంచెం ముందుకు వెళ్ళినప్పుడు, వారి కంటే ఎక్కువ సంపాదించినప్పుడు, లేదా వారి కంటే ఎక్కువ గుర్తింపు సంపాదించినప్పుడు ఎదుటి వ్యక్తి మీపై చాలా ఈర్ష్య పడడం మీరు చూసే ఉంటారు. మీ పనుల పట్ల వారికి చాలా ఈర్ష్య కలుగుతుంది. ఈ కారణంగానే మీ జీవితంలో ఈ బంధువు ఒక పెద్ద శత్రువుగా మారాడు. అసలు ఈ బంధువు ఎవరు, వారి పేరేమిటి మరియు వారి నుండి మీరు ఎలా మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి, ఇప్పుడు మీరు ఏం చేయాలి, ఇవన్నీ కూడా మేము చెప్పబోతున్నాం. కానీ మిత్రులారా, మేము ఒక చాలా ముఖ్యమైన విషయం మర్చిపోతున్నాము. ఈ బంధువు మీ జీవితంలో మీ శ్రేయోభిలాషిగా చాలా నాటకాలు ఆడుతున్నాడు. మీ ప్రతి పనిలోనూ సహాయం చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నాడు. కానీ మీ వెనక నుండి మీ గురించి చెడుగా మాట్లాడుతున్నాడు మరియు మీ పనులను చెడగొట్టే పని కూడా చేస్తున్నాడు. దీని అర్థం ఏమిటంటే ఈ బంధువు మీపై చెడు ప్రయోగాలు కూడా చేస్తున్నాడు. ఇంతవరకు ఎవరైనా దిగజారాలని మేము ఎప్పుడు ఊహించలేము, అది కూడా మీ సొంత బంధువు. ఇప్పుడు మీలో చాలా మందికి ఈ బంధువు మీ జీవితంలో శత్రువు అని ఏం గ్యారంటీ ఉంది, మేము నిజం చెప్తున్నామని ఏం గ్యారంటీ అని ప్రశ్నలు కూడా తలెత్తుతాయి. కానీ మిత్రులారా, ఈ వీడియో మొత్తం చూసిన తరువాత మీరు మా ప్రతి మాటను నిజమని పూర్తిగా నమ్ముతారు. ఎందుకంటే మేము రుజువుగా మీకు ఒక పెద్ద రహస్యాన్ని చెప్పబోతున్నాం కాబట్టి. దానికి మేము ఒక్కసారి వెల్లడిస్తే మీరు మా మాటలను నమ్మాల్సి వస్తుంది. అవును, ఈ బంధువు మీ ప్రతి పనిలోనూ అడ్డుపడుతున్నాడు, కానీ మీకు తెలియదు. మీ ఇంటిపై చెడు దృష్టి కూడా చేస్తున్నాడు.
కానీ మీకు ఆ విషయం కూడా తెలియదు. మిమ్మల్ని ఒక ఆకర్షణలో బంధించాడు. దానివల్ల మీరు వారి గురించి ఎప్పుడూ అనుమానించలేదు, చెడుగా కూడా ఆలోచించలేదు కూడా. మీ మొత్తం కుటుంబాన్ని వారు ఒక ఆకర్షణ వలయంలో బంధించారు. వారి నుండి ముందుకు వెళ్లి మీరు ఆలోచించలేకపోతున్నారు. మరియు మీ ఇంట్లో ఇంత కలహం పెరిగిపోయిందంటే దానివల్ల మీరు పొందవలసినదంతా లాభాన్ని పొందలేకపోతున్నారు. అవును, ఈ మధ్య కాలంలో మీకు ఒక వ్యక్తి నుండి ఏమి ప్రమాదం ఉంది? మీ ప్రాణానికి కూడా ప్రమాదం ఉంది. మీరు ఈ విషయం నమ్మలేరు, కానీ మీపై చెడు దృష్టి చేయగల వ్యక్తి ఏదైనా చేయగలడు. అవును, గతంలో మీపై చెడు శక్తి చేయడానికి ప్రయత్నించారు, కానీ ఆ ప్రయత్నం అసలు విజయం సాధించలేదు. అంటే హనుమాన్జీ యొక్క దయ మీపై చాలా ఉంది కాబట్టి ఆయన మిమ్మల్ని ప్రతి ప్రమాదం నుండి రక్షిస్తున్నాడు, ప్రతి చెడు దృష్టి నుండి కూడా మిమ్మల్ని కాపాడుతున్నాడు. అంతేకాకుండా స్నేహితులారా, ఏ చెడు దృష్టి కూడా ఇప్పటి వరకు మీపై ఎక్కువ ప్రభావం చూపలేకపోయింది. కానీ కొద్దిగా ప్రతికూల ప్రభావం అయితే పడింది. ఉదాహరణకు ఇంట్లో కలహాలు ఏర్పడడం, మీ ఇంటి నుండి దేవతలను బయటకు పంపడం వంటివి. ఇలాంటి చాలా కలహాలు మీ ఇంట్లో జరిగే ఉంటాయి. వాటిని అంతం చేయడం చాలా ముఖ్యం. మరియు ఈ వీడియోలో ఆ కలహాన్ని ఎలా అంతం చేయాలి, మీ ఇంట్లో జరుగుతున్న గొడవలను ఎలా ఆపాలి అనేది కూడా మేము చెప్పబోతున్నాం. అవును మిత్రులారా, మీ శత్రువు యొక్క లక్ష్యాలు మూడు మాత్రమే. మొదటిది, మీ జీవితంలో మీరు ముందుకు వెళ్లకుండా ఆపడం. దానిలో అతను విజయం సాధిస్తున్నట్లు కనిపిస్తున్నాడు. ఎందుకంటే మీపై ఉన్న దేవతల ఆశీర్వాదాన్ని బంధించడానికి ఇప్పుడు ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే మీ ఇంటిని, మీ ధనాన్ని, మీ కుల దేవతలను కూడా బంధించబోతున్నాడు. దానివల్ల మీ కుల దేవత మీరు కోరుకున్నది మీకు ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వలేదు. అంటే మీ ఇంట్లో మీ కులదేవత ఈ పెద్ద శక్తి ప్రవేశించలేదు. దానివల్ల మీపై ఎప్పుడు వారి దయ ఉండదు మరియు మీరు విఫలమవుతున్నారు. మరియు అతిపెద్ద విషయం ఏమిటంటే ఈ సమయంలో మీపై పెద్ద పెద్ద ఆపదలు కూడా తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఆ ఆపద నుండి కూడా మేము మిమ్మల్ని రక్షిస్తాము. వారి పేరు కూడా చెప్తాము. మరియు వారి బంధనాలను ఎలా విచ్ఛిన్నం చేయాలి మరియు వారి నుండి ఎలా రక్షించుకోవాలి అనే ప్రతి పరిష్కారాన్ని చెప్తాము. అస్సలు చింతించకండి. వీడియోను ఈ రోజు అస్సలు నిర్లక్ష్యం చేయవద్దు. మీతో ఇలా జరగవచ్చని ఎవరైతే నమ్ముతారో వారు చింతించకండి. నమ్మకంతో ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు చూడండి. ఈ విషయాన్ని జోక్గా తీసుకున్న వారికి ఒక హెచ్చరిక, మిమ్మల్ని మీ జీవితంలో నాశనమయ్యే నుండి ఎవ్వరూ రక్షించలేరు. ఎందుకంటే ఇంత నిర్లక్ష్యంగా ఉండడం అస్సలు మంచిది కాదు. మీరు మీ క్షేమం కోరుకుంటే వీడియోను ఒకసారి చివరి వరకు తప్పకుండా చూడండి. మరియు ఆంజనేయ స్వామి భక్తులకు విన్నపం, సరే మీకు ముఖ్యమైన విషయాలు చెప్తున్నాము, కానీ అంతకంటే ముందు మహాబలి మహాశక్తిశాలి హనుమాన్జీ యొక్క నిజమైన భక్తులు అందరూ ముందుగా ఈ వీడియోను ఒక లైక్ చేయండి. వీడియోను లైక్ చేయడానికి మరియు ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వదు. మరియు మీరు వీడియోను లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి కామెంట్ బాక్స్ లో కేవలం మూడు సార్లు మహాబలి జై, బజరంగ్ బలి జై, హనుమాన్ కి జై అని తప్పకుండా రాయండి. అంత ఎక్కువ పుణ్యం లభిస్తుంది అంటే మీరు మీ జీవితంలో ప్రతిదాన్ని పొందగల శక్తిని పొందుతారు. అంటే మీ అదృష్టం మెరుగుపడుతుంది, పుణ్యకర్మ ఫలం లభిస్తుంది, పుణ్యం లభిస్తుంది. పుణ్యం సంపాదించడానికి ప్రజలు చాలా కష్టపడుతుంటారు. ఆహారం మరియు నీరు కూడా వదిలేస్తారు. పెద్ద పెద్ద వ్రతాలు కూడా చేస్తారు, హోమాలు కూడా చేస్తుంటారు. ఇంత కష్టపడిన తరువాత పుణ్యం లభిస్తుంది. కానీ మీకు మేము చెప్పేది ఏమిటంటే మీరు కేవలం వీడియోని లైక్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మరియు నిజమైన భక్తి భావంతో మూడు సార్లు హనుమాన్ కి జై అని తప్పకుండా రాయండి. మీ కలలన్నీ సాకారం అవుతాయి. మీకు పుణ్యం ఎంతలోనే లభిస్తుంది. అవును మిత్రులారా, మరియు మరియు శత్రువును గుర్తించడం మరియు దానిని ఎదుర్కోవడం ఎలా అంటే మీకు ముందుగా చెప్పింది ఏమిటంటే ఈ శత్రువు ఎవరు చూడండి. చాలా మంది బంధువులు మనతో చాలా కలిసి ఉండేందుకు ప్రయత్నిస్తుంటారు. మీ ప్రతి కష్టంలోనూ మీకు సహాయం చేస్తారు అని కేవలం నాటకం మాత్రమే ఆడుతారు. అవును, వారి అతిపెద్ద లక్ష్యం మిమ్మల్ని ఆపడమే. మరియు మీ కొన్ని పనులలో వారికి విజయం లభిస్తున్నట్లు చూస్తారు. ఇప్పుడు మిమ్మల్ని ఆపడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. వారు చెడు దృష్టి వరకు వెళ్లారు. దానివల్ల మీ ఇంట్లో చాలా కలహాలు కూడా ఏర్పడుతున్నాయి. కాబట్టి ముందుగా ఆ కలహాన్ని ముగించడానికి మీరు ఒక నిమ్మకాయ మరియు మిరపకాయను ఒక దారంలో కట్టి మీ ఇంటి తలుపుపై వేలాడదీయండి. అంతేకాకుండా స్నేహితులారా, ఈ ఉపాయం చేయడం వల్ల మీ ఇంట్లో ఎలాంటి చెడు ప్రభావం ఉండదు. ఇప్పుడు కలహాన్ని ముగించే విషయం, మీరు మీ ఇంట్లోని ప్రతి గదిలోనూ సాయంత్రం సమయంలో ధూపం, అగరబత్తులు వెలిగించండి మరియు కర్పూరం కూడా వెలిగించవచ్చు. కర్పూరం చాలా పవిత్రమైనది. కర్పూరం యొక్క పొగ చాలా పవిత్రమైనదిగా భావిస్తారు మరియు దానిలో ప్రతికూలతను అంతం చేసే శక్తి చాలా ఉంటుంది. మీ ఇంట్లో సాలె పురుగులు గూళ్ళు లేకుండా చూసుకోండి. అవి ప్రతికూల శక్తులకు చోటు ఇస్తాయి. ఇది దీనిని మీరు అస్సలు మర్చిపోకూడదు. ఇది మీకు అస్సలు మంచిది కూడా కాదు. మిత్రులారా, ఈ ఉపాయాలు చేయడంతో పాటు మీరు మీ ఇంటిలోని ప్రతి గదిలోనూ ఏదేని దేవత యొక్క ఫోటోను పెట్టుకోండి. మరియు మీరు మీ ఇంట్లో నియమం ప్రకారం భక్తి భావం చేస్తే మీ ఇంట్లో సానుకూల శక్తుల ప్రభావం పెరుగుతుంది. మరియు దివ్య శక్తులు ఇంట్లో ప్రవేశించినప్పుడు ఒక క్షణం కూడా ప్రతికూల శక్తి మీ ఇంట్లో అయితే ఉండలేదు కదా. దీనికి మేము పూర్తి గ్యారంటీ ఇస్తున్నాము. కాబట్టి ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు చేయవచ్చు. ఇది చాలా కష్టమైన ఉపాయం కాదు. అంతేకాకుండా మీరు మీ ఇంట్లో ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠిస్తే దీనివల్ల కూడా చాలా లాభం ఉంటుంది. మరియు మీరు హనుమాన్ చాలీసాను పఠించలేకపోతే మీరు మీ మొబైల్లో పెట్టుకొని ఇంట్లో వినవచ్చు. అలాగే మీ శత్రువు ఎవరు అనే దాని గురించి కూడా తెలుసుకుందాం. అప్పుడు మీకు లాభం లభిస్తుంది. అంతేకాకుండా మిత్రులారా, మీ శత్రువు గురించి మీరు మీరే తెలుసుకోవచ్చు. ఎవరు మీ జీవితంలో మీ దగ్గర ఉండి ఇతరుల గురించి చెడుగా మాట్లాడుతున్నారు, ఇతరులను ఎలా నాశనం చేయాలని మీకు కుట్రలు పన్నుతున్నారో గమనించండి. అలాంటప్పుడు మీరు మీరే ఆలోచించి చూడండి. ఒకరిని నాశనం చేయడానికి వారు మీ ముందు కుట్రలు పన్నగలిగితే మిమ్మల్ని కూడా నాశనం చేయడానికి ఇతరులతో కలిసి కుట్రలు పన్నుగలరు. అవును, మరియు మీరు మీ జీవితంలో కొంచెం మృదువుగా ఉన్న ఆ బంధాలను కూడా చూడవచ్చు. మీ చెడ్డ సమయంలో మీకు సహాయం చేయని బంధువులను మీరు గమనించండి. కేవలం సానుభూతి మాత్రమే చూపేవారు, మీకు అస్సలు సహాయం చేయాలని కోరుకోని వారు, ఎప్పుడు మీకు సహాయం చేయని వారు, అది ఏ పరిస్థితి అయినా సరే ఆ వ్యక్తి మీ జీవితంలో నాశనాన్ని తీసుకురావడానికి చాలా ప్రయత్నిస్తున్నారని మీకు అర్థం చేసుకోండి. అంతేకాకుండా మిత్రులారా, మీ ఇంట్లో చాలా సార్లు చెడు ప్రయోగాలు చేశారు. దానివల్ల మీ ఇంట్లో ప్రతికూల ప్రభావం పెరగడం మొదలవుతుంది. కానీ మీ ఇంట్లో సానుకూల ప్రభావం ఎక్కువగా ఉంటే, దివ్య శక్తులు ఇంట్లో ఉంటే దాని ప్రభావం ఉండదు. కాబట్టి మేము మీకు ఉపాయాలు చెప్పాము. ఇప్పుడు మీకు వారి పేరును కూడా చెప్పబోతున్నాము. ఇది చాలా ముఖ్యం. వారి పేరు విని మీరు కంగారు పడకండి. వారిని మీరు నేరుగా నువ్వు మా శత్రువు అని అనవద్దు, లేదా మరేమి చెప్పకండి. ఈ వీడియోను ఒంటరిగా చూడండి మరియు ఈ విషయాన్ని ఒంటరిగానే ఉంచుకోండి, ఎవరికి చెప్పకండి. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మీరు ఈ సమయంలో వారితో వాదించడం మానుకోండి, కానీ నెమ్మదిగా వారితో సంబంధాలు ఇవ్వడం, తీసుకోవడం వంటివి పూర్తిగా ఆపండి. మీరు వారితో ఏ పనిలోనూ సంప్రదింపులు జరపకుండా ప్రయత్నించండి. మీరు ఏ పని గురించి వారితో మాట్లాడకూడదు, ఎందుకంటే మీరు వారితో ఏదైనా పని గురించి మాట్లాడితే మీ పనులన్నీ చెడగొట్టడానికి వారు ఎప్పుడు ప్రయత్నించవచ్చు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మరియు మీ శత్రువు పేరు మరియు ఇతర హెచ్చరికల గురించి కూడా తెలుసుకుందాం. ఇప్పుడు వారి పేరు వినండి. అది ముఖ్యంగా బి అక్షరంతో మొదలవుతుంది. ఈ పేరు మీకు సాధారణమైన పేరు కాదు. అంతేకాకుండా మీ శత్రువు ఆర్ అక్షరంతో కూడా మొదలవుతుంది. ఇప్పుడు మీరే మీ మనసులో ఆలోచించి చూడండి. మీతో ఎవరు ఇలా వ్యవహరిస్తున్నారు, ఎవరు మీతో తప్పుగా ప్రవర్తిస్తున్నారు మరియు ఎవరు మీతో ఇలా నాటకాలు ఆడుతున్నారు, వారిని మీరు అనుమానించాల్సిందే. ఈ రోజు ఈ వీడియోను ఎవరు నిర్లక్ష్యం చేస్తారో వారు జీవితాంతం పశ్చాత్తాపడతారు. మిత్రులారా, మీకు ఈ విషయాన్ని తెలియజేయాలి. కేవలం ఇరవై నాలుగు గంటల లోపల ఈ సంఘటన తప్పకుండా జరుగుతుంది. అలాగే మిత్రులారా, ఈ రోజు ఒకటి కాదు, రెండు కాదు, ఐదు పెద్ద భయంకరమైన సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయి. ఈ ఐదు సంఘటనల నుండి బయటపడడం మీకు అసాధ్యం. మీరు ఈ సంఘటనల నుండి బయటపడాలని కోరుకుంటే మరియు మీ కుటుంబాన్ని క్షేమంగా చూడాలని కోరుకుంటే మీరు ఈ ఒక్క పనిని వెంటనే చేయండి. మీరు ఈ చిన్న పనిని ఒక గంట లోపల చేస్తే మీరు మీ కుటుంబాన్ని కూడా రక్షించుకోవచ్చు. మరియు ఈ సంఘటనల నుండి బయటపడవచ్చు. మరియు అలాగే ఇప్పుడు మీకు ఒక గంట లోపల చేయవలసిన పని ఏమిటి? ఈ ఇంటిని తొమ్మిది మంది దేవతలు చుట్టుముట్టారు. అవును, మీరు సరిగ్గానే విన్నారు. మీ ఇంటిని తొమ్మిది మంది దేవతలు చుట్టుముట్టారు. ఈ తొమ్మిది మంది దేవతలు మీ ఇంటిని స్వర్గంగా మార్చాలనుకుంటున్నారు. కానీ మిత్రులారా, మీరు కొన్ని తప్పులైతే చేస్తారు. మీరు కొన్ని పాపాలు చేశారు. దానివల్ల ఈ దేవతలందరూ మీపై కోపంగా ఉన్నారు. ఈ దేవతలందరూ మీ ఇల్లు వదిలి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. అందువల్ల రాబోయే ఇరవై నాలుగు గంటల లోపల ఈ మూడు పెద్ద భయంకరమైన సంఘటనలు మీకు జరగబోతున్నాయి. మీరు మీపై కష్టాల పర్వతం పడకూడదని కోరుకుంటే, మీ జీవితంలో ఎలాంటి ఇబ్బందులు రాకూడదని కోరుకుంటే, మరియు మీ కుటుంబం మొత్తం క్షేమంగా ఉండాలని కోరుకుంటే ఒక గంట లోపల ఈ ఒక్క పని చేస్తే ఈ దేవతలందరినీ మీ ఇంట్లో ఆపండి. లేకపోతే చాలా పెద్ద అరిష్టం జరుగుతుంది, చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది. ఎందుకంటే మిత్రులారా, ఈ స్త్రీకి అవకాశం దొరకగానే మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తుంది. మరియు మీతో పాటు మీ మొత్తం కుటుంబాన్ని కూడా నాశనం చేయడానికి చూస్తుంది. అందువల్ల మిత్రులారా, నా మాట జాగ్రత్తగా వినండి. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోలో ప్రతి సమాచారాన్ని వివరంగా మీకు చెప్తున్నాము. మీ శత్రువు పేరేమిటి, మీ శత్రువు ఎవరు, మరియు ఏ శత్రువు నుండి మీరు ఎలా రక్షించుకోవచ్చు, ఏ ఏ తప్పులు మీరు చేశారు, దానివల్ల ఈ తొమ్మిది మంది దేవతలు మీపై కోపంగా ఉన్నారు, మీరు మీ తప్పులను ఎలా సరిదిద్దుకోవచ్చు అని మీకు ఈ వీడియోలో చెప్తాము. మరియు అపాయాలు మరియు సంపద వీటి గురించి తెలుసుకుందాం. సరే మిత్రులారా, మీకు ముందుగా చెప్పేది ఏమిటంటే ఈ అతిపెద్ద శత్రువు ఆ స్త్రీ మరెవరో కాదు, మీ సొంత మనిషే. ఈ స్త్రీ గత పన్నెండు సంవత్సరాలుగా మిమ్మల్ని నాశనం చేయడానికి మీ వెనక పడింది. ఈ స్త్రీ మొత్తం కుటుంబాన్ని నాశనం చేసి మీ ఆస్తిని స్వాధీనం చేసుకోవాలని కోరుకుంటుంది. ఈ స్త్రీ పేరు ఆరు అక్షరంతో మొదలవుతుంది. అందువల్ల అలాంటి స్త్రీ మీ జీవితంలో ఉంటే వీలైనంత త్వరగా ఆ స్త్రీతో సంబంధాలు తెంచుకోండి. అంతేకాకుండా మీరు మాంసం మద్యం సేవిస్తే ఈ రోజు నుండి మాంసం మద్యం సేవించడం మానేయండి. లేకపోతే ఈ దేవతలందరూ మీపై కోపంగా ఉండి ఎల్లప్పుడూ వెళ్ళిపోతారు. మరియు మీ జీవితంలో పెద్ద పెద్ద ఆపదలు రావడం మొదలవుతున్నాయి. చాలా పెద్ద సంఘటన మీ జీవితంలో జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఒక చాలా పెద్ద అద్భుతమైన సంఘటన జరగబోతుంది. ఈ విషయాలన్నీ ఈ పత్రంలో బయటపడ్డాయి. సమయం చాలా తక్కువ ఉంది మరియు సంఘటన చాలా పెద్దగా ఉండబోతుంది కాబట్టి మీకు తెలియజేయాలి. ఇప్పుడు మీ జీవితంలో అలజడి సృష్టించబోతుంది. అలాంటి భయంకరమైన మార్పు మీ జీవితంలో జరగబోతుంది. మిత్రులారా, మీకు తెలియజేయాలి. మీ జీవితంలో జరిగే సంఘటనను చూసి మేము కూడా ఆశ్చర్యపోయాం. ఎందుకంటే ఇంత పెద్ద సంఘటన మొదటిసారిగా మీ జీవితంలో జరగబోతుంది. ఒకేసారి మూడు పెద్ద భయంకరమైన సంఘటనలు మీ జీవితంలో జరుగుతాయి. మీ జీవితంలో జరిగే ఆ మూడు పెద్ద సంఘటనల గురించి వింటే మీ కళ్ళు కూడా ఏడుస్తాయి. సంఘటనే అలాంటిది. అలాంటి విచిత్రమైన సంఘటన ఇప్పటి వరకు ఎవరి జీవితంలోనూ జరగలేదు. సమయం చాలా ప్రమాదకరమైనది. ఈ సమయం మీకు చాలా కష్టంతో కూడుకున్న సమయం అవుతుంది. కానీ మిత్రులారా, ఈ సమయంలో మీకు కొద్దిగా సంతోషం కూడా లభిస్తుంది. మీపై దేవదేవుడు మహాదేవుడి ఆశీర్వాదం ఉంది.
మహాదేవుడు మీపై దయతో ఉన్నాడు. అందువల్ల మహాదేవుడి యొక్క ఆశీర్వాదంతో ఒక పెద్ద శుభవార్త వచ్చింది. ఈ ఇరవై నాలుగు గంటలు మీకు చాలా పెద్ద శుభవార్త కూడా లభిస్తుంది. మీ జాతకంలో ధనప్రాప్తి యోగం ఏర్పడింది. అందువల్ల కలియుగంలో అత్యంత విలువైన ఆస్తి మీకు దక్కుతుంది. మీ జీవితంలో ఏ ఏ ప్రమాదాలు జరుగుతాయి, ఏ ఏ అరిష్టాలు జరుగుతాయి మరియు ఎంత కోట్ల ఆస్తి మీకు లభిస్తుంది, ఈ విషయాల గురించి పూర్తిగా వివరంగా మీకు చెప్పబోతున్నాం. అందువల్ల ఈ రోజు ఈ వీడియో చాలా ప్రత్యేకమైనది మరియు ముఖ్యమైనది మీకు తెలియజేయాలనుకుంటున్నాము. ఒకదాని తర్వాత ఒకటిగా ప్రతి రకమైన సమాచారం ఈ వీడియోలో మీకు లభిస్తుంది. కానీ ముందుగా నేను మీతో చేతులు జోడించి విన్నపం చేస్తున్నాను. మీరు ఇప్పటి వరకు ఈ వీడియోను లైక్ చేయకపోతే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్ లో నిజమైన భక్తి భావంతో హరహర మహాదేవ్ అని తప్పకుండా రాయండి. ఆ భగవంతుడి యొక్క దయ మీపై మరియు మీ మొత్తం కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. మిత్రులారా, మీకు తెలియజేయాలి, ఇరవై నాలుగు గంటలలో మీ జీవితంలో కొన్ని పెద్ద భయంకరమైన మార్పులు జరగబోతున్నాయి. అలాంటి మార్పు జరుగుతుంది అంటే ఏడు జన్మల వరకు మీరు మర్చిపోలేరు. అందువల్ల మీపై సాక్షాత్ ధనదేవత భగవాన్ మరియు కుబేర మహారాజ్ దయతో ఉన్నారు. అందువల్ల ఈ సమయంలో మీకు చాలా విలువైనది. ఈ సమయాన్ని అస్సలు వృధా చేయవద్దు. ప్రతి నిమిషం మీకు చాలా విలువైనది. ప్రతి మలుపులోనూ మీకు శుభవార్తే లభిస్తుంది. మీరు ఏ రంగంలో చేయి వేసినా అందులో మీకు లాభం లభిస్తుంది. అలాంటి శుభయోగం మీకోసం ఏర్పడింది. ఇప్పుడు మీరు రెట్టింపు వేగంతో రాత్రి పగలు అభివృద్ధి చెందుతారు. చాలా పెద్ద షాకింగ్ వార్తలు తీసుకొచ్చాయి. మిత్రులారా, చాలా పెద్ద షాకింగ్ వార్తను తీసుకొచ్చాను, మీకు తెలియజేయాలి. మీ జీవితంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి మిమ్మల్ని లోపల నుండి ఖాళీ చేస్తున్నాడు. మిత్రులారా, నేను తప్పనిసరిగా నిజాన్ని చెప్తున్నాను. వీలైతే నన్ను క్షమించండి. నిజాన్ని చెప్పి మీ మనసును బాధ పెట్టాలనే ఉద్దేశం నాకు లేదు. కానీ నేను తప్పనిసరిగా ఉన్నాను. అందువల్ల నాకు ఈ నిజం చెప్పక తప్పలేదు. కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై మాతాజీ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.